భైరవ కోన గురుజీ మీ యొక్క జాతక రీత్యా జరిగింది జరుగుతున్నది జరగబోయేది మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును అన్ని విషయాలు ఫోన్ లోనే స్వయంగా చెప్పబడును ధన సమస్యలు భార్యాభర్తల మధ్య సమస్యలు ప్రేమ సమస్యలు వ్యాపారం ఉద్యోగ సమస్యలు వ్యవసాయం రియల్ ఎస్టేట్ ఇంకా మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా పరిష్కారం చెప్పబడును సెల్ నంబర్ డబల్ సెవెన్ ఎయిట్ జీరో ఫైవ్ ఎయిట్ ట్రిపుల్ వన్ ఎయిట్ ఓం శ్రీమాత్రి నమ ఛానల్లో స్వాగతం అండి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది తలరాంతా మారిపోబోతోంది ఎవరు ఎన్ని చెప్పినా మే పదిహేను తర్వాత వృషభ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరిగేది ఇదే పట్టిందల్లా బంగారం అవుతుంది గ్రహ గోచారంలో మార్పుల వల్ల మే పదిహేను తర్వాత వృషభ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని పొందడం కోసం వృషభ రాశి వారు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం కానీ అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది గ్రహస్థితుల్లో మార్పుల వల్ల మే పదిహేను తర్వాత వృషభ రాశి వారు కొన్ని విషయాల్లో అద్భుతమైన ఫలితాలని పొందబోతున్నారు విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయం అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు సరైన విధంగా ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా అనుకున్న ఉద్యోగాన్ని విదేశాల్లో పొందుతారు మానసికంగా ఉత్సాహంగా ఉంటారు దీనివల్ల వృషభ రాశి వారు కెరియర్ పై అధికంగా దృష్టి పెడతారు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న ఉన్నతాధికారులు మీ కష్టాన్ని గుర్తించి మీ పనిని అభినందిస్తారు మీ సలహాలు ఆలోచనలు ఇతరుల వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటాయి ఈ సమయంలో మీ ప్రతిభను ఉపయోగించడం వల్ల మీ కెరియర్ పురోగతికి మరియు ఆర్థిక అభివృద్ధికి దారితీస్తుంది వ్యాపారంలో మంచి విజయాలను సాధిస్తారు ఈ సమయంలో వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల వృషభ రాశి వారి జీవితంలో మంచి పురోగతిని సాధిస్తారు వృషభ రాశి వారు అహంకారాన్ని గర్వాన్ని వదిలేసి వినయాన్ని నేర్చుకోవడం మంచిది వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు వేరే ప్రాంతాలకు లేదా విదేశాలకు వెళ్లి చదువుకోవాలి అనుకుంటున్నట్లయితే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది అనుకున్న కోర్సులలో సీటు వస్తుంది విదేశాలలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఇది అనుకూలమైన సమయం ఎంతో కాలంగా అనుభవిస్తున్న టెన్షన్లు సమస్యల నుంచి విముక్తి పొందుతారు మనసులో ఉన్న బాధను తొలగించి ఈ జీవితాన్ని ఆనందంగా గడపడానికి జీవన విధానాన్ని మార్చుకోవడానికి ఇది అనుకూలమైన సమయం ఈ సమయంలో కుటుంబంలో వివాహాది శుభకార్యాలను నిర్వహిస్తారు ఈ సమయంలో వృషభ రాశి వారి జీవన విధానం కూడా దాన్ని బట్టి గమనిస్తే మనం అందరికీ ఆదర్శంగా ఉంటుంది వారి జీవన విధానం ఈ సమయంలో వృషభ రాశి వారు సంతానం పట్ల తగిన జాగ్రత్త తీసుకోవాలి పిల్లల ఆరోగ్యం పట్ల శ్రద్ధ అధికంగా వహించాలి ఈ సమయంలో పిల్లల ఆరోగ్యం కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది కనుక పిల్లల ఆరోగ్యం ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే డాక్టర్ను సంప్రదించడం మంచిది ఈ సమయంలో వృషభ రాశి వారికి ఉద్యోగ సంస్థల్లో బాధ్యత ఎక్కువగా ఉంటుంది పని ఒత్తిడి అధికంగా ఉండటం వల్ల ఖాళీ లేకుండా శ్రమిస్తారు ఉద్యోగం చేస్తున్న వారు దూర ప్రాంతానికి ట్రాన్స్ఫర్ పొందే అవకాశం కనిపిస్తున్నాయి కుటుంబానికి దూరంగా ఉండటం వల్ల కొంచెం మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది పై అధికారుల నుంచి ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల నిరాశ ఎక్కువగా ఉంటుంది ఎంత శ్రద్ధగా పనిచేసినా సరే మీ ఉన్నతాధికారులు మీరు చేసే పనిలో ఏదో ఒక లోపాన్ని చూపడం వల్ల ఆందోళనకి గురవుతారు మీ సహోద్యోగుల సహకారంతో ఉత్సాహాన్ని పొందుతారు కెరియర్ పరంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు అన్ని తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది మీ శ్రమకు అదృష్టం కలిసి రావడం వల్ల ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి ఎవరైతే మీతో గడవపడి మీ నుంచి దూరంగా వెళ్లిపోయారో అటువంటి వారు ఈ సమయంలో మీ దగ్గరికి వచ్చి మీరేంటో తెలుసుకుని మీతో కలిసి జీవించడానికి ఇష్టపడతారు ఆర్థిక విషయాల్లో సాధారణంగా ఉంటుంది ఆదాయం అధికంగానే ఉంటుంది కానీ ఊహించని ఖర్చులు రావడం వల్ల వృషభ రాశి వారు కొన్ని సందర్భాలలో ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటారు ఆదాయాన్ని పెంచుకోవడానికి వివిధ మార్గాలను తెలుసుకుంటారు ఈ సమయంలో ఏదో ఒక రూపంలో వృషభ రాశి వారు డబ్బుని పొందుతారు మొండి బకాయిలు చాలా వరకు వసూలవుతాయి కాంట్రాక్టర్లకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు చిన్న చిన్న కాంట్రాక్టర్లు కూడా లాభాలు పొందుతారు అని చెప్పవచ్చు ఇక వృషభ రాశి విద్యార్థులకు ఈ సమయం అంతగా అనుకూలించకపోవచ్చు అనుకున్న విద్యా ఫలితాలను పొందడం కాస్త కష్టం అవుతుంది అనవసర విషయాలపై ఎక్కువగా సమయాన్ని వృధా చేయడం వల్ల విద్యార్థులు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు ఎక్కువగా ఫోన్ వాడటం స్నేహితులతో కలిసి బయటకు వెళ్లడం వంటి పనులు చేయడం వల్ల సమయం వృధా అవుతుంది దీని వల్ల విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధించలేరు చదువుకు కేటాయించాల్సిన సమయం కేటాయించినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది బట్టి పట్టకుండా సబ్జెక్ట్లో కంటెంట్ నేర్చుకున్నట్లయితే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వారికి ఉపయోగకరంగా ఉంటుంది ఏదైనా రంగంలో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అనుకున్నట్లయితే అనుభవజ్ఞుల సలహాలు తీసుకోవడం మంచిది చేసే ప్రతి పని కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల కుటుంబ సభ్యుల మద్దతుతో అనుకున్న విజయాన్ని సాధిస్తారు అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి నూతనంగా ఏదైనా ప్రాజెక్టు ప్రారంభించాలి అనుకున్నట్లయితే ఈ సమయం మంచి సమయంగా చెప్పవచ్చు ను వివరణ రీతిలో పూర్తి చేయడం వల్ల ఉద్యోగ సంస్థల్లో కూడా మంచి పేరును తెచ్చుకుంటారు కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది కుటుంబ సభ్యులతో కలిసి విందో వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు గతంలో ఉన్న విభేదాలన్నీ తొలగిపోతాయి కుటుంబంలో పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినట్లయితే వెంటనే డాక్టర్ సంప్రదించడం మంచిది వృషభ రాశి వారు ప్రతిరోజు యోగా వ్యాయామం వంటివి అలవాటు చేసుకోవడం వల్ల ఆరోగ్యం మరింతగా మెరుగుపడుతుంది కొన్ని సందర్భాలలో ఇతరుల సలహాలను తీసుకోకుండా అన్ని పరిస్థితులను అవగాహన చేసుకుని మీరే సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి లాభాలను పొందుతారు వైవాహిక జీవితం అనుకూలంగా ఉంటుంది మీ జీవిత భాగస్వామికి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి కుటుంబంలో ఉన్న సమస్యలను ఇద్దరూ కలిసి చర్చించుకుని తగిన పరిష్కారాన్ని ఎంచుకోవడం వల్ల వైవాహిక జీవితం చాలా అనుకూలంగా ఉంటుంది సంతానం యొక్క భవిష్యత్తు పట్ల ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు ఈ సమయంలో మీ సంతానం యొక్క ఆలోచనలకు ఎక్కువగా విలువనిస్తారు వారికి దేనిపై ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉంటుందో ఆ రంగంపైనే మీరు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తారు దీనివల్ల పిల్లల్లో క్రియేటివిటీ పెరుగుతుంది మే పదిహేను తర్వాత వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కోసం చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే శుక్రవారం రోజు అమ్మవారికి కుంకుమ పూజలు చేసే ఎర్రటి పూలతో మాలను సమర్పించినట్లయితే వృషభ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి ప్రతిరోజు సూర్య భగవానుడికి ఆర్జ్యం సమర్పించడం వల్ల వృషభ రాశి వారు శుభప్రదమైన ఫలితాలని పొందుతారు సోమవారం రోజు శివాలయానికి వెళ్లి స్వామివారికి రుద్రాభిషేకం చేసినట్లయితే సింహరాశి వారు ప్రారంభించిన పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా కొనసాగుతాయి మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో పులిహోరను ప్రసాదంగా పంచిపెట్టినట్లయితే ఆత్మస్థైర్యం పెరిగి అనుకున్న విజయాన్ని సాధిస్తారు కార్యసిద్ధి జరుగుతుంది ప్రతిరోజు సరస్వతీదేవి కవచం చదువుకోవడం వల్ల విద్యార్థులు మంచి ఫలితాలని పొందుతారు మే పదిహేను తర్వాత వృషభ రాశి వారు మరింత అభ్యున్నతిని పొందడం కోసం పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే నవగ్రహ ప్రదక్షిణలు జపం చేయడం వల్ల వృషభ రాశి వారు ప్రతికూల పరిస్థితుల నుంచి బయటపడతారు శుక్రగ్రహ జపం చేసుకోవడం వల్ల శుక్రుడి యొక్క అనుగ్రహం పెరిగి సకల సంపదలు కలుగుతాయి ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వృషభ రాశి వారు గురుగ్రహం యొక్క అనుకూలతను పొందుతారు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చదువుతూ రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసినట్లయితే వృషభ రాశి వారు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది వెంకటేశ్వర స్వామికి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెట్టుకున్నట్లయితే అనుకున్న కోరికలు నెరవేరుతాయి సో చూసారు కదండి మే పదిహేను తర్వాత వృషభ రాశి వారి జీవితం ఎలా ఉండబోతోంది వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి ఈ సమయంలో మరింత పురోభివృద్ధిని పొందడం కోసం వృషభ రాశివారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలు ఏమిటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశివారు ఉన్నట్లయితే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ని క్లిక్ చేయండి అంతేకాకుండా పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేసి ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్గా అందుతుంది మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి